అంటే యశోద యొక్క పరిశుద్ధమైన హృదయం ఆవిష్కరింపబడుతోంది అని పట్టెదనని చెలుమకొని పట్టుట పెట్టే పట్టుబడవ్రు పట్టి పట్టుకొనం నాకు కాక పరువకు వశమే అంది ఇప్పుడు కొట్టలేకపోయింది కట్టేయాలి కదా కట్టేయాలంటే ఎక్కడికి వెళ్ళకి ఇక్కడే ఉండు తాడు తీసుకొస్తానంటే ఉంటాడు ఏమిటా ఆయన ఏమన్నా తుర్రుని అందుకని కాసేపు కట్టేయాలి కట్టేయాలంటే తాడు పట్టరావాలి తాడు పట్టుకొద్దామంటే పిల్లాన్ని వదిలి వెళ్ళడానికి వీల్లేదు ఇప్పుడు తాడెక్కడ ఉంటుంది అక్కడే ఉంటుంది సిద్ధంగా ఇంట్లో కవ్వానికి వాడినటువంటి తాళ్ళు అరిగిపోయిన తర్వాత ఒక పక్కన పడేస్తుంటారు అలా పడేసినటువంటి తాళ్ళు ఏదో ఒక గదిలో ఒక చోట ఉంచరు రకరకాల చోట్ల పడేస్తుంటారు ఆ తాళ్ళు ఇప్పుడు ఆ తాడు వెతుక్కోవాలి అందుకని ఓ చేత్తో పిల్లాన్ని పట్టుకుంది పట్టుకుని ఒక్కొక్క గదిలోకి వెడుతోంది పెద్ద పాఠం చదువుతూనే ఉంది ఇప్పటిదాకా కృష్ణుడు చదివాడు ఇప్పుడు ఈవిడు చదువుతోంది ఆయన ఇలా అమ్మ పట్టుకుని ఉంది కదా చెయ్యి ఆ చెయ్యిలా తోసేస్తూ అమ్మా అమ్మ ఇంకెప్పుడు దొంగతనం చేయను అమ్మా అమ్మా నన్ను వదిలేయమ్మా అమ్మ నన్ను క్షమించమ్మా అమ్మ తిట్టకమ్మా అమ్మ కట్టకమ్మా అని ఏడుస్తున్నాడు ఇది చూసే కుంతీదే ఓ మాట కృష్ణ భయానికి లోకంలో భయమేసింది ఎప్పుడంటే నువ్వు భయం నటించినప్పుడే అంత భయాన్ని నటించాడు మహానుభావుడు ఎవరు శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశధన లోకేశ్వర దేవతా నీక బ్రాహ్మణ గోగణతిహరణ నిర్వాణ సంధాయక నీకు మృక్కెద తృపవే భవల తల్నిచ్చాను కంపానిధి అన్న కుంతీదేవి నీ భయాన్ని చూసి భయానికి భయమేసింది కృష్ణ కృష్ణ అటువంటి కృష్ణ పరమాత్మ ఆ చిన్న పిల్లవాడి రూపంలో ఉంటే పట్టుకుని ఒక్కొక్క గదిలోకి వెడుతోంది తాడు తీస్తోంది ఆవిడికి స్పృహలో లేదు ఎందుకని నా కొడుకు పట్టుకున్నాను కట్టేయాలి అంతే ఆవిడ ఓహో దండకం ఆవిడ చదివేస్తోంది ఈయన చేయి తీసేస్తున్నాడు వికచకమల్లైన వేరొక ఇంటిలో ఒక్కొక్క గదిలోకి వెడుతోంది వెళ్ళి తజ్జనని లోగిటెంగల రజ్జు పరంపరల శిశు కట్టన్న బొజ్జ తిరిగి రాధయ్య జగ జాలములున్న బొజ్జ కట్టందరమే అన్నాడు ఒక్కొక్క గదిలోకి వెడుతోందో తాడు తీస్తోంది ఓ చేత్తో పట్టుకుంటోంది వదిలి ఏదో పెద్ద కొలత చూసినట్టు నడువుకి ఇలా పెడదామంటే ఉండడం అందులో ఓ చేత్తో పట్టుకుని ఇలా తిప్పి ఇలా ఆ చెయ్యి పక్క నుంచి నడుం పక్క నుంచి వేసి పట్టుకోవాలి పారిపోకుండా ఈ తాడు ఇటు నుంచి తీసి ముడి బుడియ్యాలి ఇలా తిప్పి ఎంత ప్రతిష్ట తెస్తున్నావు రా మీ నాన్నది ఎంత గౌరవం రా ఏమి దిక్కుమాలని జన్మరా ఎందుకు వచ్చిన వాళ్ళరా వెన్న తినట్రా దొంగతనాలేట్రా అంటూ అది తిప్పుతోంది రెండు అంగుళాలు తక్కువ వస్తుంది మళ్ళీ ఈ తాడు అట్టుకుంటుంది మళ్ళీ పిల్లాన్ని అట్టుకుంటుంది మళ్ళీ ఇంకో గదిలోకి పెడుతోంది మళ్ళీ దండగంతో అవుతోంది ఇంకో తాడు తెస్తోంది రెండు కలిపి మళ్ళీ విడి ఇలా రెండు చేతులతో బుడితే ఆయన ఉండడం అందుకని మళ్ళీ ఇలాగే తిప్పి పట్టుకుంటోంది కృష్ణుని ఇలాగే మూడేసుకుంటుంది మళ్ళీ పట్ట చుట్టూ తిప్పుకుంటుంది మళ్ళీ వేస్తుంది మళ్ళీ రెండు రెండగలు తక్కువ వస్తుంది మళ్ళీ పెడుతోంది మళ్ళీ తాడు తెస్తోంది మళ్ళీ మూడేస్తోంది మళ్ళీ తిప్పుతోంది మళ్ళీ రెండు తక్కువ వస్తుంది ఇదేంటి ఇన్ని తాళ్ళు తెచ్చినా రెండు రెండె తక్కువ అవుతుందని ఆవిడ ఆలోచించట్లేదు ఆవిడ కట్టాలన్న దాపత్ర ఆయన సమస్త జగత్తులు బొజ్జలో ఉన్నవాడి బొజ్జ కట్టడానికి ఏ తాడు ఈ ప్రపంచంలో సరిపోతుంది కనుక ఆయన బొజ్జకి తిరిగి రావచ్చు కాబట్టి రజ్జనని లోగిటంగల గల రజ్జు పరంపరల శిశు కట్టం బొజ్జ తిరిగి రాధయ్య బొజ్జ తరమే సాధ్యమా కట్టడం కట్టలేకపోతు ఈ ప్రయత్నంలో పిల్లాన్ని పట్టుకుంటోంది వెడుతోంది తాళ్ళు తెస్తోంది ముళ్ళేస్తోంది చుట్టూ తిప్పుతోంది ఆవిడంత కష్టపడిపోతుంటే బొడల చెమట్టలక ఎనుతరిముజారముకున్న విరులు జారిరాల పట్టరాని తనను తనని చింత కట్టుకున్న తల్లి కరుణజూచి ఆవిడికి ఒళ్ళంతా చెమట పట్టింది వేసుకున్నటువంటి పవిట జారిపోతోంది కొప్పు ఊడిపోయింది సిగలో ఉన్న పువ్వులన్నీ కింద పడిపోయాయి ఇవన్నీ చూశాడు అయ్యో పిచ్చి తల్లి నేను కొడుకుని అనుకుంటోంది నన్ను కట్టాలనుకుంటోంది ఇవాళ ఈ అమ్మ ప్రేమకి నేను కట్టుబడిపోతున్నాను అన్నాడు అని రెండు ముళ్ళు వేయించుకుని కట్టుబడిపోయాడు చిక్కడు కౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తబ్జములన్ చిక్కడు శృతిక చిక్కెనతడు లీల తల్లి లీలతల్లి చేత ఆయన చిక్కడు శృతిక ఆవళి ఆయన వేదమంత్రముల యొక్క సమూహములకు లొంగేటటువంటి వాడు కాడు